భయపడకు రాములమ్మ, నీకేం కాదు.
కన్నీళ్లు పెట్టుకున్నది నా కోసం కాదు బాబు, పాప.
మావయ్య, మావయ్య, మావయ్య.
డాక్టర్ సింధు
రెండు కళ్ళలోనూ గాజు ముక్కలు గుచ్చుకున్నాయి, కంటి చూపు పోయింది.
ఎవరైనా నేత్రదానం చేసిన మనిషి చనిపోతే ఆ కళ్ళు మీ పాపకు అమర్చొచ్చు. 48 గంటల్లోగా ఈ ఆపరేషన్ జరగకపోతే మీ పాప శాశ్వతంగా అంధురాలవుతుంది. ఎలాగైనా సరే ప్రయత్నించండి.
అరే గిదేంది నాయన, గా శివాజీ గారిని బెడ్ మీద వండబెడతా, నిన్ను బెడ్ మీద వండుకున్నావు.
అవును డాక్టర్ సాబ్, ఇంతకీ మా పెద్దానికి పచ్చవాత వచ్చినట్ట రానట్ట?
పూర్తిగా వచ్చినట్టు కాదు, అలా అని రానట్టు కాదు. ఏదన్నా బ్యాడ్ న్యూస్ ఉంటే మాత్రం ఫుల్ గా వచ్చేస్తుంది.
అంటే నేను ఇప్పుడు మీకు బ్యాడ్ న్యూస్ చెప్పకూడదు అన్నమాట. అదేనండి, కోర్టులో లాయర్ గారు మీ కత్తి తీసుకున్నప్పుడు.
అరే ఇంతకంటే బ్యాడ్ న్యూస్ ఏం చెప్తావా? గాడు బతికుండని చెప్పినావు, గదే పెద్ద బ్యాడ్ న్యూస్. బయట.
ఎందుకత్తయ్యా ఏడుస్తున్నావు? ఈ కళ్ళతో మీ ఇద్దరు పెళ్లి చూసే భాగ్యం లేనందుకు నేనేడవాలి. రోజు పూజలు చేసేదాన్ని, ఎందుకత్తా ఇలా జరిగింది? మా మావయ్య మారాడని నిన్ను పెళ్లి కొప్పించాను, తను మారలేదు, అందుకనే కదత్తా ఇలా జరిగింది.
నరసమ్మ, నా కళ్ళు ఆ పాపకు పనికొస్తాయా?
పనికొచ్చినా నీ కళ్ళెలా పెడతారమ్మా? చనిపోయిన వాళ్ళ కళ్ళు మాత్రమే తీసి పెడతారు.
ప్లీజ్ డాక్టర్, ఏ I బ్యాంకులో కళ్ళు దొరకలేదు. నా సింధు కళ్ళు తెప్పించండి. ఎన్ని లక్షలైనా సరే ఇస్తాను.
సారీ, ఇప్పుడు కావాల్సింది డబ్బు కాదు, కళ్ళు.
కావాలంటే నేను ఎఫిడవిట్ ఇస్తాను. నా కళ్ళు తీసి సింధుకు పెట్టండి సార్.
అలా చేస్తే మిమ్మల్ని నన్ను ఇద్దరిని జైలు తోస్తారు.
నా సింధు కళ్ళు రాకపోతే నేను చచ్చిపోతాను. I will die myself, I will die myself doctor.
What mister Shivaji, you are a lawyer, please try to control yourself.
Doctor, doctor, ఐసీయూలో ఉన్న రాములమ్మ ఆత్మహత్య చేసుకుంది.
My God.
కళ్ళు దానం చేస్తాను డిక్లరేషన్ ఫామ్ ఇమ్మంటే ఇచ్చాను డాక్టర్ గారు. నేను తిరిగి వచ్చేసరికి ఈ లెటర్ ఉంది.
లాయర్ బాబు, ఈ పేదరాలికి సాయం చెయ్యాలని నువ్వు ప్రాణాలకు తెగించబట్టే నీ మేనకోడలు చూపు పోగొట్టుకుంది. మా కుటుంబం కోసం ఆ పసిబిడ్డ గుడ్డిదయిందయ్యా. అందుకే నా కళ్ళు దానం చేసి వెళ్ళిపోతున్నాను. నా కొడుకును నువ్వు విడుదల చేయించడం నేను చూడలేకపోయినా నా కళ్ళు చూస్తాయి. సింధమ్మ చూస్తే నేను చూసినట్టేగా.
నువ్వేమడుగుతున్నావో నాకు అర్థం కావటం లేదయ్యా. శవాన్ని తవ్వించాలన్నావు, పర్మిషన్ ఇచ్చాను. రూల్స్కి అగేనిస్ట్ గా ఆదివారం నాడు కోర్టు పెట్టించమంటావేమిటి?
అన్యాయంగా శిక్ష అనుభవిస్తున్న రాములమ్మ కొడుకుని రేపే విడుదల చేయించాలి సార్.
సోమవారం నాడు చేయకూడదా?
సోమవారం నేను ఉండను సార్.
అఫ్ కోర్స్, నీ పెళ్లి కదా. అవును, నీ పెళ్లి ఆదివారం కాదు. మరి ఆదివారం కోర్టు పెట్టమంటావేమిటి? అంటే పెళ్లి మానేద్దామనా? లోక్, ఇది కోర్టు తీర్పుతో జరుగుతున్న పెళ్లి, జరిగి తీరాలి, లేకపోతే కోర్టు ధిక్కారం.
కోర్టు తీర్పు కంటే దేవుడి తీర్పే గొప్పది సార్. రెండవ వాయిదా రోజున ఎంపీ మనుషులు నన్ను చంపబోయిన సంగతి మీకు తెలుసు. సోమవారం దాకా వాళ్ళు నన్ను బ్రతకనివ్వరు. అందుకని రేపు కోర్టు పెడితే బాబ్జీ నిర్దోషి నిరూపించి ఆమె రుణం తీర్చుకుంటాను సార్.
నీలో నాకు లాయర్ కనిపించటం లేదయ్యా, పిరికివాడు పిచ్చివాడు కనిపిస్తున్నాడు. దయచేసి వెళ్ళిపో. కేసు గెలవాల్సింది తెలివితేటలతో, కన్నీళ్లతో కాదు.
లారీలు లారీలు మాలు తాగుతున్నా ఒక్క పైస ఇస్తలేవు. ఎక్కడికెళ్ళి వస్తుంది? చుక్క బొయ్య.
ఈ అంగుళీకము కూడా తీసుకొనుము.
ఉంగారాలతో బొంగారాలు ఆడుకోమంటావా? ఇదిగో సార్, నీకు దండం పెడతానే. ఈ కిరీటమి ఆ గది.
ఈ పిచ్చే చెబుతున్నాడు, ఇచ్చే.
గదవారికి అలంకారము, కిరీటము వారి వారసత్వము. ఇయరాదు
ఇయ్యరాదా? రుబాబ్ చేస్తాం తమ్ముడు, గుంజుకోరా. చిన్నోడి చేసి కొడతారు. నన్ను కొట్టు, నన్ను కొట్టు.
సాహో యమధర్మరాజు గదకి సాహో.
కిరీటం గారు, పోలీసులు వస్తే లాకప్ లో పడేస్తారు. పదండి, మా బావగారింటికి వెళ్దాం.
మరి అమృతము?
ఓ పుష్కలంగా లభించును, విదేశీ కూడా మిల్తా.
అతడు గద అడగడు కదా?
అడగడు.
పిచ్చయ్య బాబు, నీ కోసం వెతకలేక చస్తున్నాం. అవతల మీ నాన్నగారు తిడుతున్నారు. శుభలేఖల్లో అచ్చు వేయించాల్సిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫోటోలు జేబులో పెట్టుకు తిరుగుతున్నారేంటి?
అవును, మందులో పడి మర్చితిని. నువ్వెళ్ళు, నేను తెస్తా.
ప్రభు, ఇతనిని గుర్తించితిరా?
మందు మాయలో మేమును మరచితిమి.
గౌరమ్మ తల్లి, చూపు రాదని మా మావయ్య పెళ్లి చూడలేనని అనుకున్న నాకు చూపునిచ్చి దీవించావు. అలాగే మా మావయ్య పెళ్లి కూడా ఏ ఆటంకం లేకుండా జరిగేలా చూడు తల్లి.
బావా, ఇదేంటిది?
యమస్టైలు.
ఏమ్మా? ఏమిటమ్మా?
ఏమైందమ్మా?
ఏమైందమ్మా? ఏమైంది?
ఏమైంది?
మానవ, ఏమా చూపు?
నీకు మరణ సమయం ఆసన్నమైనది, అందులకే వచ్చి తిరి.
మా బావకు మరణమా?
ఏంటి మావయ్య, నువ్వు చచ్చిపోతున్నా?
అదేం లేదమ్మా. ఏమిటి సుబ్బారావు, చిన్నపిల్ల అలా భయపెట్టేస్తున్నావు? నాటకం అమ్మా, నరకానికి 4 రోజులని.
కాదు, నరకానికి 2 రోజులే.
అదే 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 ఆ నాటకం వేద్దాం అనుకున్నాం. నాటకం రెండు రూమ్లు రిహర్స్ చేసుకున్నాం. ప్లీజ్ రూమ్లో రండి సార్, రండి సార్, రండి రండి ప్లీజ్.
ఏమిటమ్మా?
యో యమ ధర్మరాజా, నా కోసం ఒక చిన్న అబద్ధం ఆడండి.
అసత్యములు మానవులు చెప్పెదరు, మేము చెప్పము.
నా కన్నీళ్లు చూసైనా.
నరుల కన్నీళ్లు ప్రభువుల వారి హృదయాన్ని కరిగించలేవు.
స్వామి, తల్లి తండ్రి లేకపోయినా నేనున్నానని ధైర్యంగా ఉన్న నా మేనకోడలికి నేను చచ్చిపోతాను తెలిస్తే దాని గుండె పగిలిపోతుంది. 2 రోజుల్లో మీరు నన్ను తీసుకువెడుతున్నాను విషయం దానికి స్వామి.
అటులనే.
Junior, junior. Hello
hello, ఆ శివాజీ, నేను చంద్రకాంత్ని. లగ్నపత్రిక రాసుకున్న రోజు నుంచి అవాంతరాలు ఎందుకు జరుగుతున్నాయో ఈ రోజే తెలిసింది బాబు. మా శిరీషకి చిన్నతనంలో ప్రాణాల మీదకి వస్తే దాని పెళ్లి తిరుపతిలో చేయిస్తానని మీ అత్తగారు మొక్కుందట.
హలో, డాడీ చెప్పింది నిజం. అందుకే నేను మిమ్మల్ని అనుమానించాను. నన్ను క్షమించండి. మేము ఈరోజు తిరుమల బయలుదేరుతున్నా. మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
బావా, నువ్వేం బాధపడకు. శివుడు భక్త మార్కండేయుని యముడి బారి నుండి కాపాడినట్లు ఆ వెంకటేశ్వర స్వామి నిన్ను కాపాడుతాడని నమ్మకం నాకుంది. ఏదైనా ఉపాయం ఆలోచించుదాం.
ఆ రోజు నోరు తెరవబోతే బ్యాడ్ న్యూస్ చెప్పొద్దని నోరు ముయించారు. ఇప్పుడు ఏం జరిగిందో చూడండి. ఆ శివాజీ జడ్జి దగ్గర పర్మిషన్ తీసుకుని శవాన్ని తవ్వించాడు. ఫారెన్సిక్ నిపుణులతో పరీక్ష చేయిస్తే కోర్టులో మీ అబ్బాయి తన దువ్వెనతో దువ్వించిన వెంట్రుకలు ఆ శవం గోళంలో ఉన్న వెంట్రుకలు ఒకటే అని ప్రూవ్ అవుతాయి. దాంతో నేరం రుజువు అవుతుంది. మీ అబ్బాయికి మరణ శిక్ష పడుతుంది.
ఇవాళ శనివారం, రేపు ఆదివారం,
ఎల్లుండి సోమవారం అయితే ఏం చేయమంటావు?
అబే చుబ్బే, ఆదివారం కొండ మీద అని పెండ్లైతే సోమవారం కోర్టులో మన పెండ్లైతుందిరా.
అయితే ఆడు కొండెక్కక ముందే గాని పానాలు కొండెక్కిచ్చేయాల.
గోవిందా గోవిందా.
యమహో యమ
యమహో యమ.
ఒకటి బేకండి, బేకండి.
పీకండి.